మరేమో ఈ గౌను నీకు నీకు
కొనుక్కోవడానికి ఎంతకంటే మంచి బట్టలు దొరకలేదా నీకు? అయ్యో నాయనో దేవుడు, చచ్చాను నాయనో బాబోయ్. ఇందాకటి దాకా నన్ను అంటుకుని నాతో ఉన్న ఈ బట్టలు నువ్వు కనిపించగానే నన్ను మోసం చేసి నీతో వచ్చేసాయి కదూ. నీకు ఎంతో దగ్గరగా ఉన్నవి ఎంతో అదృష్టం చేసుకున్నాయి. ఆ అదృష్టం నాకెప్పుడు కలిగిస్తావు? అయ్యా శంభో శంకర, నిన్నే నాయనా కొంచెం కాపాడు తండ్రి. ఒళ్ళు తెలియక తొందరపడి వయసు వచ్చిన పిల్లని చెంపదెబ్బ కొట్టాను. కలిసొచ్చి మనసిచ్చే సమయంలోనే పొరపాటు చేశాను. ఇప్పుడు ఆ పిల్లకి నా మీద పీకల దాకా కోపం ఉంది. నువ్వే ఎలాగైనా సరే ఆ పిల్లకి నచ్చ చెప్పాలి. ఓసే అమ్మాయి, కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుంది, కొట్టేవాడే ప్రాణాలు పెట్టేవాడు అవుతాడని నువ్వే ఎలాగైనా సరే నచ్చ చెప్పాలి. కుండీలో డబ్బులే లేదని ఏమనుకోవద్దు. నా పర్సు ఆ పిల్ల దగ్గర ఉండిపోయింది స్వామి. నా పద్దులో రాసుకో, పర్సు రాగానే చెల్లించేసుకుంటాను. వస్తాను. ఆ స్వామి చెప్పి పంపాడా?
ఏమని?
అదే, కోపం ఉన్న చోటే ప్రేమ ఉంటుందని, కొట్టేవాడే ప్రాణాలు పెట్టేవాడు అవుతాడని.
ఆ ఏం చెప్పలేదు ఆయన. ముక్కు మీద కోపమున్న మొండాడికి బట్టలు తిరిగిచ్చేసి రమ్మని చెప్పాడు. అందుకే తెచ్చేశాను.
నేనొకటి చెప్తే తనొకటి చెప్తాడా? ఆయన పద్ధతి ఏం బాలేదు. బహుశా హుండీలో డబ్బులే లేదని అలా చెప్పుంటాడు. ఒక్క పది రూపాయలు కొట్టానంటే నేను చెప్పమన్నట్టు అలా చెప్తాడు. ఇదేమిటి పర్సులో డబ్బులన్నీ ఇలాగే ఉన్నాయి, నా ఫోటో మాత్రం మాయమైంది. ఏ ఇతర బింది, ఏ ఇతర బింది, నా ఫోటో ఏది?
ఫోటో కనపడకపోతే అంత కంగారు ఎందుకు?
ఎందుకేంటి, రేపు నన్ను కట్టుకోపోయే పిల్ల నా ఫోటో కావాలని అడిగితే?
అలా అడగదులే, ఆ ఫోటో నేను కట్టుకోబోయే పిల్ల దగ్గరే ఉందిలే.
ఏంటి నన్ను కట్టుకోబోయే పిల్ల దగ్గర? ఏ ఇత్తడి బింది ఎవరది?
నేనే.
నువ్వా? నువ్వా?
ఏ
చిన్న బుజ్జి, పెద్ద రోలు బోండా పిండి గారెల పిండి రుబ్బుకోవచ్చు. దీన్ని తీసుకుని సింగిల్ టీ.
రోకలు లేకుండా రోలు ఎందుకయ్యా?
ఇవాళ నాకు సింగిల్ టీ ఇచ్చావంటే రెండు రోజుల్లో మంచి రోకలు తీసుకొస్తా.
ఇద్దాం లెక్క పాపం, ఈ రోజు కాకపోయినా రేపు పట్టుకొచ్చిస్తాడు రోకలి.
నా సిట్ట బుజ్జి.
ఎక్కడబ్బా ఈ మనిషి కనపడడం లేదు. ఆదివారం నాడు అరటి తోటలో, సోమవారం నాడు సరుగుడు తోటలో, మంగళవారం నాడు మామిడి తోటలో, బుధవారం నాడు ఈ చెరుకు తోటలో కలవాలి. ఆ లెక్కన ఇక్కడే ఉండాలి. ఏమై ఉంటాడబ్బా? ఏయ్ చేతులు తీ. ఆ నాకు తెలుసులే, చేతులు తీకిష్టయా.
అరే, కళ్ళు మూసింది నేనే ఎలా కనిపెట్టేశావు?
నువ్వు కాకపోతే ఇంత స్వతంత్రంగా నా మీద ఎవరయ్యా చేయగలరు? ఆ నీకు ఒక మంచి బహుమతి తెచ్చాను, ఏమిటో చెప్పుకో.
సిగరెట్ పెట్టే.
ఛీ, నాకు ఆ సిగరెట్ వాసన ఉంటేనే అసహ్యం.
మరి ఆ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? రేపు నుంచి దీన్ని ముట్టుకోను. ఇప్పుడు చెప్పు, ఏం తీసుకొచ్చావు?
అలా చెప్పను, నువ్వు కాసేపు కళ్ళు మూసుకుంటే నీకే తెలుస్తుంది. చెప్తున్నాను కదా, కదలకుండా నుంచి కళ్ళు మూసుకో.
కళ్ళు కావాలంటే మూసుకుంటారు కానీ కదలకుండా ఉండటం మాత్రం నా వల్ల కాదు.
ఏయ్ కళ్ళు మూసుకో.
పవిత్ర, ఏంటిది?
నీ మంచి మనసు నాకు తెలిపింది ఇదేగా. ఆ రోజు నా కోసం నువ్విచ్చిందే కిష్టయ్యా. నా చేతులతోనే ఇది నీకు కట్టాలని డబ్బులన్నీ కూడబట్టి ఇడిపించి తీసుకొచ్చాను. నేను నీకు ఇది కట్టాను కదా, మరి నువ్వు నా మెళ్ళో ఎప్పుడు తాళి కడతావు?
కొంతకాలం ఓపిక పట్టు, నేను ఏదైనా పని చూసుకున్నాక.
ఇప్పుడు చేస్తున్నది ఓ పనేగా.
అది కాదు పవిత్ర, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాక నీకే లోటు రాకుండా చూసుకోవాలిగా. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బేమీ లేదు, అందుకే నా బ్రతికే నీ చేతిలో పెడుతున్నాను.
చెప్పండి యదవలరా.
చల్లకో మాదా కవడమ్మా, మాదా కవడమ్మా.
రే ఆడాళ్ళు ఇంట్లో లేరు, వెళ్ళు తర్వాత.
మీ ఆడవాళ్ళ కోసం రాలేదండి, అడుక్కోవడానికి వచ్చాను.
ఏంట్రా కూర్చో.
గురు గురు, ఆ నాటకాలోడు లంక దగ్గర లంకిడీలాగా ఇంటి ముందే మఖం పెట్టేశాడు. ఆ పిల్లతో మాట్లాడడం కుదరలే.
అట్టాగంటే ఎట్టాగరా రాజుగా, నేను ఎలాగైనా సరే ఆ పిల్లతో ఒకసారి మాట్లాడాలి.
అయితే ఓ పని చెయ్యి, ఆ నాటకంలోడి దగ్గర నువ్వు శిష్యుడిగా చేరిపో.
ఏంటి? ఆడి దగ్గర ఆడు పద్యాలు పాడి పాడే చంపుతాడు రా.
అది కాదు గురు, నువ్వు శిష్యుడిగా చేరతావా, గురుదక్షిణగా ఓ బాటిల్ ఇస్తావా, అది ఆడు చూసుకుంటాడు, నువ్వు ఈ పిల్లని చూసుకో.
అదిగో ద్వారక ఆలమ.
పట్టుకో.
రే కేటయ్య, గాయోపాక్యంలో సీన్లాగుందిరే. శ్రీకృష్ణుడి కాళ్ళ మీద పడిపోయిన గైల్లో పడిపోయారా.
లేవనా?
ఇంకొంచెం టైం ఉంది. నువ్వు చేసిన తప్పులని నేను క్షమించాను. ఇప్పుడే ఇప్పుడు చెప్పు, నువ్వు చేసిన తప్పు లేటు.
మరేం లేదు నరసింహ మామ.
మామ
మామ అంటే మహానుభావుడు అని అర్థం.
మధ్యలో ఆడేవాడు.
సరస్వతి కనుట్టి పడుతున్నా నువ్వే.
<laughs> ఇప్పుడు నాకు అర్థమైందిరా, చెప్పుకో.
ఈ జీవితానికి నీ దగ్గర సంగీతం నేర్చుకుంటే చాలని వచ్చాను. గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్ళకూడదు కదా, అందుకని ఇవన్నీ పట్టుకొచ్చా.
<laughs> ఒరే, నా గొప్పతనం తెలుసుకున్నవాడు నువ్వు ఒక్కడవేరా. కూసో. <laughs> ఒరే కిట్టయ్య, సంగీతం అంటే సంతలో ఆవుల్ని గేదెల్ని దొంగతనం చేయడం కాదురా. సంగీతం అంటే సంగీతం సముద్రంలో కెరటాలు ఎలాగైతే వస్తాయో సరిగం పదనిసలు కూడా అలాగే వస్తాయిరా. ఒరే కిట్టయ్య, సారా కూడా సముద్రమేరా. సంగీతంలో మోటత్రం ఏంట్రా?
సా
సారాలో మోటత్రం పెద్ద సా.
సా అదే.
అందుకే రెండిటికి దగ్గర సంబంధం ఉందిరా. సారా సీసా చూసాక దీన్ని కొట్టేయకపోతే నా మనసు ఒప్పదు. నేను సారా కొట్టడం నా కూతురు చూసిందంటే దాని మనసు బాధపడుతుంది. చూడు, అది బయటికి రాకుండా నువ్వు చూడు. నేను ఈ సారా కొట్టేసి తర్వాత పాఠం చెప్తాను.
నీకేం భయం లేదు మావా, నేను చూసుకుంటాగా.
రే, ఈ పల్లెం కూడా నాకేరా.
నీకే మావా,
రేపు వచ్చినప్పుడు ఇవన్నీ అమ్మేసి సారా సీసాలు తీసుకురారా, పెద్ద పాఠం చెప్తాను.
తొందరేం లేదు మావా, నెమ్మదిగా కొట్టు.
అలాగే.
నిన్నంతా నువ్వు కనపడపోతే నాకు పిచ్చెక్కినట్టు అయిపోయింది తెలుసా.
అయ్యో మా నాన్న. అబ్బాయి గారికి రాను రాను పిచ్చి ముదిరిపోతుంది అనుకుంటాను. పాలు పెరుగు అమ్మొచ్చేసరికి పొద్దుపోయింది, అందుకే రాలేకపోయాను. ఆ సరే ఒకసారి ఉండు.
ఏమిటిది?
ఏం లేదు, ఉండు.
అమ్మో,
అమ్మయ్యా,
ఏమిటి?
మరేం లేదు, మా నాన్నని కాక పట్టడానికి అవన్నీ తీసుకొచ్చావు కదా, అవి కొనడానికి మొంతాడు అమ్మేసేమ్మనని.
అవును, అదంటే నేను కొనుక్కుంది కాబట్టి తేలిగ్గా అమ్మేశాను. ఇది నువ్వు బహుమతి ఇచ్చింది కదా, చచ్చినా అమ్మను.
రే
మావా
నేర్తారా?
వచ్చేసింది మావా.
ఏటొచ్చింది?
ఏమిటిది?
నువ్వు అన్నం తినుండువని తీసుకొచ్చాను.
నీకెలా తెలుసు?
నా వల్లేగా నీ బతుకు తెరువుపోయి పస్తుండే స్థితికొచ్చావు.
ఎందుకు ఏడుస్తున్నా?
ఒక అనాథలా బతుకుతున్న నా గురించి కూడా ఒక మనిషి ఉందనుకునేసరికి.
నువ్వు అనాథ కాదు కిష్టయ్య, నీకు తోడుగా ప్రేమ మంచితనం ఉన్నాయి. వాటి కోసమే నేను నీకు దగ్గర అయ్యాను.
మావయ్య, సీతకి నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు, కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది.
వర్రీగాకయ్యా, నువ్వెవరవో తెలిసినా ఎంత కోపం వచ్చినా మెళ్ళో తాళిబట్టు విలువ తెలిసిన ఆడపిల్ల కనుక తప్పనిసరిగా ఒప్పుకుంటుంది. అమ్మా సీత, ఎక్కడి చేస్తున్నావమ్మా? ఇప్పుడే అల్లుడు గారు నేను నీ గురించే తలుచుకుంటున్నాను.
నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను.
బైది బై, మీ హనీమూన్ ప్రయాణానికి కావాల్సినవన్నీ కొనుక్కున్నావా?
నాకు కావాల్సింది కొనుక్కుందామంటే నాకు అది దొరకటం లేదు డాడీ.
It's all right, వెళ్ళేది ఢిల్లీయే కదా, కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు.
అవును, మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత, you don't worry.
మాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ?
పదిహేను వందలు చిల్లరైందమ్మా.
అంటే మన ఆఫీస్లో ఒక సేల్స్ మెన్ జీతం అంతే కదండి?
అంతే అయి ఉంటుంది. I don't know what uncle, me sales men కి.
ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి? పుచ్చుకునేది మీరేగా.
Sita, what are you talking?
Shut up! అబద్ధాలు కట్టుకథలు చెప్పి నన్ను మోసం చేస్తావా? మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియనర్ల వద్ద చేస్తావా? ఎందుకో పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా? నా మెళ్ళో తాళిబొట్టుకి మోసం, అబద్ధం, కుట్రని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా? నిన్ను!
అమ్మా సీత, ఆవేశపడకు. ఈ పెళ్లి జరగడానికి కారణం అతను కాదమ్మా, నేను.
డాడీ,
అవునమ్మా, అతని అబద్ధాలను బలపరిచి నిన్ను నమ్మేటి చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా.
డాడీ, ఈ పని నువ్వు చేసావా? ఒక మగవాడు పెళ్లి కాని ఆడపిల్ల ఆస్తి చూసి, అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది. కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకం ఆడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకంలో ఇదే మొదటిసారనుకుంటాను. పసితనం నుంచి అమ్మలేని నన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక, కోరింది లేదనక నన్ను ఇంతదాన్ని చేశా. ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను ఎందుకు మోసం చేశావు? ఎందుకు మోసం చేశావు డాడీ?
మంచి ప్రశ్న వేశావమ్మా, చాలా మంచి ప్రశ్న వేశావు. కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఒక ఆడపిల్లకు ఉండవలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు.
ఆ ప్రకటనలు చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు. అతన్ని మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు. ఇందులో నా తప్పుందా? కృష్ణను చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన, మొగుడు సెలక్షన్ అంటూ పొగరుమోతుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా. అడ్డదారిలో వెళ్ళినా నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా. అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పుంటాను. ఇది ఏ రకంగా తప్పమ్మా?
అంటే మోసం చేసి ఆయనతో పాటు.
సీత, మళ్ళీ మళ్ళీ అతను మోసం అను. పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు, కానీ నేనే చెప్పొద్దన్నాను. ఇది తప్పేమోనన్నాడు, కానీ ఇది తప్పనిసరని నేనే ఒప్పించాను. సీత, భగవంతుడు నిన్ను ఏ మోసగాడి చేతిలోనో పడేయకుండా ఒక మంచి మనిషి, మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను సంతోషించానమ్మా.
All right daddy, all right. జరిగిన దానికి కారకురాల్ని నేనేనంటావు, అన్నీ చేసింది నేనేనంటావు. ఆల్ రైట్, ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను.
సీత, ఏం చేస్తావు? నాకు విడాకులు ఇస్తావా?
మంగళసూత్రానికి విలువిచ్చేదాన్ని విడాకులు ఇస్తానని అనను. కాకపోతే ప్రస్తుతం మన హనీమూన్కి వెళ్ళడం లేదా, మీ ఇంటికి ఆలుమగలుగా వెళ్ళబోతున్నా. అక్కడ నేను ఏం చేస్తానో, ఎలా ఉంటానో ముందు ముందు మీకే తెలుస్తుంది.
కృష్ణ, ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో, మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా.
మావయ్య, మీరేం భయపడకండి. జీవితంలో ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే. మీ అమ్మాయి విషయంలో కూడా నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది. కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించాడు. ఈనాడు మీ సీత ఈ రాముని అగ్నిప్రవేశం చేయించబోతుంది. ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చెదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకొస్తాననే నమ్మకం నాకుంది మావయ్య.
డాడీ, నేను అత్తవారింటికి వెళ్తున్నాను.
అమ్మా సీత, నిన్ను ఆడంబరంగానూ ఆర్భాటంగానూ పంపించాలని.
జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి. పదండి.
సీత, నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను పెళ్లి చేసుకోలేదు. నువ్వెక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు. కట్టుకున్న చీరతోనూ, నేను కట్టిన తాళితోనూ, కట్టుకున్న మొగుడుతోనూ నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి. That's all. Come on.
మా బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు
ఆపుతావా నీ గోల? నే వెళ్ళా?
ఆపేశాను. వెళ్ళు. One minute. Okay వెళ్ళు.
Thank you.
సీత, మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు. ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి, ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. సీత, నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు, కానీ ఒక్కటి మాత్రం నిజం. నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను. I love you Sita, I love you.
ఆగండి, మీరు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు.
సీత,
అవును, తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను. కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నటికీ మీకు దగ్గర కాలేను.
సీత, ఏమిటి అర్థం లేకుండా?
అవును, లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం. కానీ శారీరకంగానూ మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం.
అంటే ఇది నువ్వు నాకు విధించే శిక్ష?
అవును, నన్ను మోసం చేసినందుకు, అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు శిక్ష అనుభవించి తీరాలి.
ఆల్ రైట్ సీత, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు. నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను. ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలే తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను. అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను. Good night.
Shankaram, Shankaram.
అమ్మా సీత, స్టవ్ మీద వేడి నీళ్లున్నాయి, దించేయి.
అలాగే అత్తయ్య.
అమ్మా, ఏమిటమ్మా సీత, చేతులు కలియా?
లేదు నాన్న, నా కర్మ ఇలా కాలింది.
అవే మాటలమ్మా. అయినా కోటీశ్వరుడి కూతురివి, నీకు ఈ వంట పని అంట్ల పని ఏమిటమ్మా? పుట్టి బుద్ధి ఎరిగాక నువ్వెప్పుడైనా వంటగదిలో అడుగు పెట్టావమ్మా?
అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది.
అమ్మా సీత,
నాన్న, చేతి మీద పడిన వేడినీళ్లకు నా కన్నీళ్లే వస్తాయి. కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుటి చుక్కలు వస్తాయని నాకు తెలుసు. నేను కోరుకునేది అదే.
అమ్మా సీత, ఓ మంచి మనిషితో నీ పెళ్లి జరగాలని నేను తాపత్రయపడ్డానే తప్ప నువ్వో పని మనిషిలాగా అలవాటు లేని అడ్డమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా.
రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్యతరగతి మనిషి ఇల్లాలు అన్ని పనులు చేసే తీరాలన్నా. ఇది నువ్వు కన్నబిడ్డకు చేసిన మహోపకారం.
పార్వతి, పవిత్రమైన కళ్యాణి రాగం లాంటి వార్త తీసుకొచ్చానే. ఎక్కడ? అరే బావగారా, ఎంతసేపు అయింది వచ్చి? ఇదేమిటి ఇక్కడ నిలబడ్డారు? రండి కూర్చుందాం. రండి రండి కూర్చోండి.
నమస్కారం అండి.
నమస్కారం.
ఆ బావగారు పళ్ళు తీసుకొచ్చారు. అన్నీ మీ అమ్మాయికైనా మరి మాకేమైనా ఉన్నాయా?
మీకే బావగారు, ప్రొద్దున్నే గుమ్మం తగిలి పడిపోయారని తెలిసింది.
ఆహా,
పలకరించి వెళ్దామని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను.
నానోయ్, గుమ్మం తగిలి పడితేనే బుట్టడు పళ్ళు పట్టుకొచ్చారు. ఇంటి మించి పడ్డావంటే లారీ నిండా పంపిస్తారేమో. ఒకసారి ట్రై చేయకూడదు?
రే, లారీ పళ్ళ కోసం నేను ఇల్లెక్కి కిందకు దూకాలంట. మొహం మీద కొట్టానంటే ముఖారు రాగంలో మొత్తుగా ఏడుస్తావు వేధవా.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
ఇదేనా రావటం?
ఆ ఇంత ముందే వచ్చానమ్మా.
కాఫీ తీసుకొస్తాను.
వద్దమ్మా, మీతో ఒక విషయం చెబుదామని వచ్చాను. ఆ గాంధీనగర్లో నాకు ఒక ఇల్లు ఉందమ్మా. అది నౌకర్లు చాకర్లతో అన్ని సదుపాయాలు గల ఇల్లు. ఊరికినే పడి ఆడటం ఎందుకు, మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా.
ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్న ఇల్లా? ఆహా, ఛాయరాయ కీర్తన లాంటి శుభవార్తని కాస్త ముందెందుకు చెప్పలేదు బావగారు? రేపే ఇంటికి మార్చేద్దాం.
అవునా, చక్కగా ఓ గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు. మరో గదిలో
గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి. తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు.
వద్దత్తయ్య గారు, మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కానీ మనం అక్కడికి వెళ్ళడం
చిన్నతనం అనుకుంటున్నావు తల్లి? అభ్యా అదేం లేదమ్మా. అద్దెళ్లలో దిక్కుమాలు చావు చస్తూ ఆరున్నొక్క రాగంలో ఏడుస్తూ బతికే కన్నా హాయిగా మన ఇంట్లో ఉండడం మంచిదమ్మా.
అది కదా మావయ్య గారు, అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది.
ఏమిటది?
మా వంశంలో ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలో కాపురం పెడితే, ఆ అమ్మాయి తాలూకు మావగారికి ప్రాణగండమట.
కాపురం పెడితే అమ్మో నాకే!
ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు కాదు నాన్న?
ఏమిటి బావగారు, మీకు ఈ విషయం ముందే తెలుసా? సంగీతంతో నేను చిత్రహింసలు పెడుతున్నానని మా వధ ఉంటున్న మాటలు మీరు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారు అనమాట.
నానా, నువ్వు పోతే మీ అందరూ ఎంచక్కా హాయిగా బంగ్లాలో ఉండొచ్చు. మా గురించి ప్రాణత్యాగం చేయనాన్నా.
ఒరేయ్, త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా, పంచాలు లుంగి అనుకున్నావా? మామిడి పండుతో కొట్టానంటే మలై మారుతరాగంలో ఏడుస్తావు వేధవా. బావగారు, మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండం వస్తుందో ఒక లిస్టు వేసి ఇవ్వండి. అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను.
నాన్న, అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి. నా నుదుటినిలా రాసిపెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి.
కృష్ణ, అందరూ నిన్ను అదృష్టవంతుడు అని పొగుడుతున్నారు. కానీ నీ మనసులో అగ్నిపర్వతం మండుతోందని నాకు తెలుసు. అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్నా అమ్మాయి నీకిచ్చి పెళ్లి చేసి పొరపాటు చేశానేమో అనిపిస్తోంది.
మావయ్య, జీవితంలో ఛాలెంజ్ని ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన ముందే చెప్పాను. సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా, మామూలు మనిషిగా చేస్తాను. మీరేం బాధపడకండి.
ఏమండి, ఇవాళ మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ డే అట. సాయంకాలం పార్టీకి పిలిచారు.
పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి. కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు, మరి కొంతమందికి విచారమైన రోజు.
సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి. ఈ ఐదు వందలు తీసుకెళ్ళి ఏదైనా కొనుక్కురండి.
ఈ నెల ఇంటి ఖర్చులో ఇదొక ఎక్స్ట్రా అన్నమాట. అయినా ఈ మన్మధరావు వెడ్డింగ్ డే చేసుకోకపోతే దేశానికి ఏమైనా నష్టమా?
సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది. నాలుగు గంటలకల్లా పార్టీకి వెళ్ళాలి, ఏదో ఒకటి తీసుకురండి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అదేమిటి సింహాచలం ఇలా వచ్చా?
ఏం చెప్పమంటారమ్మా, ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి, ఈడే మా ఇంటి ఓనరు, మటన్ కొట్టు మస్తాను గారమ్మా. అద్దె డబ్బులు అర్జెంటుగా కట్టకపోతే మా ఆవిడ్ని, నన్ను, మా పిల్లల్ని కైమా చేసేస్తానంటున్నాడు. అసలే మా పశువుడు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ముందాడికి మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి, తర్వాత నీ సంగతి అంటే వినిపించుకోవటం లేదమ్మా.
అదేమిటయ్యా వస్తాను, అవతల అతడు పిల్లాడి ప్రాణం మీదకి వచ్చిందంటే వినకుండా ఏమిటంత మాటలు?
మాటలు కాదు అమ్మా, ఖచ్చితంగా వీడిని ఖాళీ చెయ్యి, కైమా కొట్టి వీడిని కొంప ఖాళీ చేయించేస్తాను.
అమ్మా, వీడికి నచ్చ చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి. ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు. నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని చావు బతుకుల మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది. ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకతో వచ్చిన గుణమమ్మా. డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేదు తల్లి, మరో దారి లేదు.
నువ్వంత బాధపడకు సింహాచలం. అతనంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు. నీకెంత కావాలి?
ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి.
అయితే ఉండు, తెస్తాను.
ఏమే, ఎలా ఉంది మన యాక్టింగ్?
బ్రహ్మాండంగా ఉంది. నువ్వు తాగినంత పోయిస్తా గానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు, మీసం తిప్పు, లేకపోతే అమ్మాయి గారు కనిపెట్టేస్తారు.
అచ్చా.
ఇదిగో సింహాచలం ఐదు వందలు. ఇతనికి ఇవ్వాల్సింది ఇచ్చి మీ అబ్బాయికి వైద్యం చేయించు.
అమ్మా, వయసులో చిన్నదానివైనా నీ కాళ్ళకి దండం పెడతాను. పదరా దరిద్రుడా, లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను. వస్తానమ్మా.
బాబు, అసలే పసివాడికి ఒళ్ళు బాగుండక ఏడుతున్నాను. ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేస్తే అన్యాయం అయిపోతాను బాబు.
నోరు మీవే, నాకు అద్దె డబ్బులు ఎగ్గొట్టి మీ ఆయన సొమ్ములన్నీ సీసాలు తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటుకోవాలా?
ఈ ఒక్కరోజు గడివే ఉండు బాబు, రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
అదేం కుదరదు, ఇప్పుడే ఇచ్చి తీరాలి.
కృష్ణబాబు, కృష్ణబాబు.
ఏమిటి మంగమ్మ, ఏం జరిగింది?
మూడు నెలలు అద్దె బకాయి పడిందని ఇంట్లో సామానంతా ఈదులో పడేస్తానండి పెద్ద మనిషి. మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతున్నా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా డబ్బులు లేక బాధపడుతున్న దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేయగలను బాబు?
అవును, సింహాచలం ఏమయ్యాడు?
వాడే సవ్యంగా ఉంటే మాకిట్టంటి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు? కృష్ణబాబు, నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి, నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు, మీరే కాపాడాలి.
బాబు, వెళ్ళు.
రండిరా.
ఓయ్, ఆ సామానంతా లోపల సర్ది వెళ్ళండి.
అలాగే అయ్యా.
మంగమ్మ, ఇదిగో డబ్బు. ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు.
మీరు నిజంగా దేవుడు బాబు. మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు. మీరు వెయ్యి సంవత్సరాలు బతకాలి బాబు.
సీత, సీత.
ఏమిటండి ఇంత ఆలస్యంగా వచ్చారు? బహుమతి ఏం తీసుకురాలేదా?
లేదు సీత, అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది. మన సింహాచలం లేడు, ఇంటి ఓనర్ డబ్బు ఇవ్వలేదని వాడి సామాన్లన్నీ బయట పారేశాడు. ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులు ఇప్పించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది. ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి. అసలు ఒక డబ్బున్నవాడి పెళ్లి కానుకి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకి ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను.
చాలా అద్భుతంగా ఉంది మీ అబద్ధం.
ఏమిటి సీత, ఏమిటి నువ్వనేది?
ఏమీ తెలియనట్టు నటించాలని చూడకండి, నాకంతా తెలుసు. పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు. ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు.
అదిగా సీత, నేను చెప్పేది.
చెప్పడానికి ఏముంది, అబద్ధం మీద అబద్ధం తప్ప. మన పెళ్లి జరిగాక మీరు మారారనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది మీరు మారలేరని.
అది కా